ఆచరణే బోధనలుగా నడియాడిన అవతారమూర్తి సాయినాథుడు. ఆయన నీడలో ఎందరో వచ్చారు. ఆయన అడుగుజాడల్ని అనుసరించారు. ఆధ్యాత్మిక అనుభూతుల్ని చవిచూశారు. ఆ అనుభవాల ద్వారా బాబా వారిని సంస్కరించి ఉన్నతంగా తీర్చిదిద్ది పారమార్థికంగా ఎంతో ఎత్తుకు తీసుకెళ్లారు. సద్గురు పదంలో ఇది ఒక అద్వితీయమైన తీరు. ఒక్కొక్క భక్తుని సంస్కరించిన తీరు మాటల్లో వర్ణించలేము. ఇక విషయానికి వద్దాం. ఈ అనుభవం పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిదిలో జరిగింది. ఈసారి షిరిడీకి వెళ్ళినప్పుడు బాబాకి బట్టలు తీసుకెళ్ళాలి. మంచి శాలువా బాబాకి వెయ్యాలి. సమాధి మీద కూడా అలాంటిదే వెయ్యాలి. ఆ అలంకరణలో బాబాని చూసుకుని మురిసిపోవాలి అని అనుకుంటూ తెగ మురిసిపోతూ పనిచేసుకుంటున్నాను. ఇంతలో మాజీ, ఓ మాజీ అంటూ పిలుపు వినపడింది. బయటకొచ్చి చూశాను. ఓ పద్దెనిమిదేళ్ల యువకుడు జోలతో నిల్చున్నాడు. భిక్షకు వచ్చాడు కాబోలు అని భిక్ష తెచ్చి ఇవ్వబోయాను. నహీ మాజీ, ఆప్నే షాల్ దేతే బోలేనా అని హిందీలో అన్నాడు. షాలా, షాల్ ఇస్తానని నేనెప్పుడు చెప్పాను అని అన్నాను. నాకు భిక్ష వద్దు, షాల్వా కావాలి అన్నాడు. అతను హిందీలో మాట్లాడుతున్నాడు, నేను మీకు తెలుగులో చెప్తున్నాను. నేను కొత్త శాల్వా కొనలేదు, కొన్నాక ఇస్తాను, ఇప్పుడు మాత్రం భిక్ష తీసుకోండి అన్నాను. వద్దు, నాకు కొత్త శాల్వా అవసరం లేదు, పాత శాల్వానే కావాలి. నువ్వు పాత శాల్వా ఇచ్చినా నాకు పర్వాలేదు, నువ్వు కొత్తది ఇస్తే నేను తీసుకోను అని హిందీలో మాట్లాడుతున్నాడు. పాతది ఎలా ఇస్తాను, కొత్తది కదా ఇవ్వాలి అన్నాను. లేదు, నాకు పాతదే కావాలి, నాకు శాలువానే కావాలని భీష్మించు కూర్చున్నాడు. సరే, ఎందుకొచ్చిందిలే అని చెప్పి, కొత్తది పాతవి ఇంట్లో లేవు కదా, మరి ఏం చేయను అన్నాను. లోపల ఇంట్లో రెండు పాత శాలువాలున్నాయి, ఒకటి ఇవ్వు అందులో అన్నాడు. చేసేది లేక పాత శాలువా రెండు రూపాయలు పళ్ళు తీసుకొచ్చి ఇచ్చాను. అమితానందంగా శాలువాని మీదేసేసుకుని రెండు రూపాయలు జేబులో వేసేసుకుని పళ్ళు మాత్రం అక్కడే ఉంచేశాడు. ఈ పళ్ళు ఆవుకు పెట్టు అని నా చేతిలో విభూతి ఇచ్చి, సాయిరాం, నా పేరు సత్యమూర్తి, నేను షిరిడీలో ఉంటాను, ఈసారి షిరిడీ వచ్చినప్పుడు నన్ను కలవటం మర్చిపోకు అని వెళ్ళిపోయాడు. చేష్టలుడిగిన దానిలాగా అలా నిలబడిపోయాను. కర్మఫలాల్ని జోలులో వేయమని గుమ్మం ముందుకు వచ్చిన అవధూతని గుర్తించగలవారెవరు? ఆదరించగలిగానే కానీ గుర్తించలేకపోయాను. ఈ సంఘటన జరిగిన నెలకో రెండు నెలలకో షిరిడీ ప్రయాణం అయ్యాం. బాబాకి శాలువా తీసుకున్నాను.
ఈ వస్త్రాలలో నిన్ను చూడాలని ఉంది. నాకు ఆ అదృష్టం ఉందో లేదో. అయినా అంబరమే వస్త్రంగా భావించే అవధూతకి నే తెచ్చే వస్త్రం ఓ లెక్క, ఇది ధరింపచేస్తారా? ఇలా నా ఆలోచనలు సాగుతున్నాయి ట్రైన్లో. నిద్రపట్టలేదు. ఎలాగో తెల్లారింది. నాగర్సోల్లో దిగి అక్కడి నుంచి కారులో షిరిడీ చేరాము. ధూళి దర్శనం చేసుకుని డొనేషన్ కౌంటర్లో శాలువా ఇచ్చాను. కౌంటర్ అతను అవి తీసుకుని రెండు రోజుల్లో ఈ వస్త్రాలు వేస్తారు బాబాకి అని చెప్పారు. అలా చెప్పి ఒక రిసిట్ మీద రాసి ఇచ్చారు. మనసు కొంచెం సేపు నిరాశకు లోనైనా సమర్పణ భావంతో భక్తితో తెచ్చాను. ఆయనకి ఇవ్వాలనుకున్నాను, ఇచ్చాను. ఆయన ఇష్టం, వేసుకుంటే వేసుకుంటారు, లేకపోతే లేదు అనుకున్నాను. మళ్ళీ మనసు నార్మల్గా అయిపోయింది. ఫలితాన్ని ఆశించకూడదని తెలిసినా మాయపురలు మానవ దేహము వాటిని ఆశిస్తూనే ఉంటుంది. ఇక హారతులలో పాల్గొని రాత్రి ద్వారకామాయిలో పారాయణ చేసుకుంటూ గడిపి ఉదయం కాకడ హారతికి హాజరయ్యాం. బాబాకి మేలుకొలుపు, అభిషేకం, అలంకరణ అన్నీ దర్శించుకున్నాం. అభిషేకానంతరం విష్ణు సహస్రనామం చదువుతారు. ఆ సమయంలోనే బాబాకి అలంకరణ చేస్తారు పూజారులు. అప్పుడే జరిగిందో చమత్కారం. అది చమత్కారం అనాలా, నా అనుభవం అనాలా, ఏమనాలో తెలీదు. బాబా అనుగ్రహం, అభయహస్తం నాపై ఉన్నాయనిపించింది అంతే. బాబాకి నే సమర్పించిన వస్త్రాలు అలంకరించారు పూజారులు. నాకు నమ్మశక్యం కాలేదు. కానీ నే తెచ్చిన వస్త్రాలు నాకు గుర్తు. ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయాను. సమర్పణ భావంతో తెచ్చానన్నావుగా, నేను వేసుకుంటే చూడాలన్నావుగా, చూడు అన్నట్లుగా ఉన్నాయి బాబా చూపులు. నా మదిలోని వేదనలు మంచులా కరిగిపోయి కనులలో ఆనందగోదారి కట్టలు తెంచుకుంది. నాలోని భక్తి మరింత ఘనీభవించింది. అంకితభావం, సంపూర్ణ శరణాగతి వేడుకుంది. ఇవి తప్ప నా మనసు వేటిని ఆశించకుండా చెయ్యి బాబా, నీ పరమానుగ్రహాన్ని పొందిన ఈ జన్మ ధన్యమైంది అనుకుంటూ సంతోషభారాన్ని మొయ్యలేక బయటికొచ్చాను. సాయంత్రమే తిరుగు ప్రయాణం. మళ్ళీ బాబా దర్శనం చేసుకుని వెళ్ళొస్తాం బాబా అని, ఈ ఆసరా, ఈ ఆశ్రయం నా తుది శ్వాస వరకు ఉండాలి అని వేడుకొని బయటకొచ్చాం. డొనేషన్ కౌంటర్లో అతను కనిపించి, ఆప్కా కపడే బాబాకు పెనాయేనా అని అన్నాడు. మీరిచ్చిన వస్త్రాలే బాబాకు వేశారు అని అతనికి కృతజ్ఞతలు చెప్పి తిరుగు ప్రయాణం అయ్యాం. పత్రం, పుష్పం, ఫలం, తోయం ప్రేమపూర్వకంగా భక్తితో అంకిత భావంతో ఏమిచ్చినా స్వీకరిస్తానన్న గీతాచార్యుణ్ణి నేను బాబాలో చూశాను. అనుభూతుల్ని సాధనాంశంగా తీసుకొని తత్వాన్ని అవగాహన చేసుకోవాలి. నన్ను తెలుసుకున్న వారెవరో వారు సదా ఆనందభర్తులై ఉంటారు అని గీతా గీతలో శ్రీకృష్ణ భగవానుడు, సాయి సచ్చరిత్రలో సాయినాథులు తెలియజేశారు.
అందుకే జరిగే పరిణామాలు ఆలోచిస్తే అందులో హర్షాతిరేకాలుంటాయి. అదే భగవంతుని పరంగా ఆలోచించటం జరిగితే అతీతమైనదేదో ఉందనిపిస్తుంది. ఆ అతీతమైనదే తత్వంగా ఉంటుంది. అది అవగాహన చేసుకోవాలి. ఇంతకీ సత్యమూర్తి ఎవరో అర్థమైందనుకుంటాను. జై సాయిరాం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.